హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గుడ్డు పెంకులు వేస్ట్గా పడేయకోకుండా వీటిని ఎలా యూస్ చేసుకోవాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను నార్మల్గా మీకు గార్డెనింగ్ వీడియోస్లో బాయిల్డ్ ఎగ్ పెంకులు చెట్లకు వేస్తే మంచిది అని చెప్తూ ఉంటాను కదా, కానీ ఈ పెంకులు బాయిల్ చేసినవి కాదండి, పచ్చివే అన్నమాట. ఆమ్లెట్లు కానీ ఎగ్ కర్రీ కానీ చేసినప్పుడు మనం ఎగ్ పగలకొడతాం కదా, సో ఆ వేస్ట్ అయిపోయిన ఎగ్ పెంకులు పడేయకోకుండా ఇలా వాటిలోకి కొద్దిగా వాటర్ వేసి ఒక 5 మినిట్స్ వరకు స్టవ్ పైన ఉడికించేసామనుకోండి, ఇలా మెత్తగా ఉడుకుతాయన్నమాట. సో మనం ఒక్కసారి గెరిటతో ఇలా అన్నామనుకోండి మొత్తం విరిగిపోతుంది. అలా విరిగిపోయి మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది అనమాట. ఇలా బాగా ఉడికిపెట్టిన తర్వాత దీంట్లోకి కొద్దిగా టీ వేస్ట్ ఉంటుంది కదండి, మనం ఈవినింగ్ టైం టీ చేసుకొని వేస్ట్ మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ వేస్ట్లో కొద్దిగా వాటర్ వేసేసి ఇందులో కలిపేసుకోవాలన్నమాట. ఈ మొత్తాన్ని బాగా కలిపేసి ఇది చల్లారేంత వరకు ఇలానే పెట్టేసేయాలి. ఇది చల్లారిన తర్వాత దీన్ని మనం చెట్లకు ఎలా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇదంతా కూడా చల్లారిపోయింది, కానీ గుడ్డు పెంకులు మాత్రం లావు లావుగా అలా ఉండిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ గుడ్డు పెంకులన్నింటినీ కూడా కొంచెం చిన్నగా అలా స్మాష్ చేసేసుకుందాము. గరిటెతో అయితే ఎక్కువసేపు నలగట్లేదన్నమాట. సో అందుకే నేను చేత్తో ఇలా అనేసాను. ఇప్పుడు మనం ఈ మొత్తాన్ని కూడా చెట్లకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. కొద్దిగా వాటర్ వేయాలి, అలాగే ఈ గుడ్డు పెంకులు కూడా కొన్ని అందులోకి వేసేసేయాలి. ఎస్పెషల్లీ గులాబీ చెట్లకైతే ఇది బాగా పనిచేస్తుందండి. నేను ఆల్రెడీ చాలాసార్లు ఇది ట్రై చేశాను కూడా, మంచిగా రిజల్ట్ వచ్చింది, చాలా బాగా వర్కౌట్ అయ్యింది. మనం చెట్లకి కిచెన్లో వేసే వేస్ట్ ఎరువు ఏదైతే ఉందో వాటన్నింటిలో కంటే బాగా పనిచేసేది ఇదే అండి. నేను చాలాసార్లు ఇది ట్రై చేశాను, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే నేను మొన్న కొత్తగా మట్టి మార్చాను కదా, మట్టి మార్చినప్పటి నుంచి దీనికి ఇది వేయడం ఫస్ట్ టైం అన్నమాట. ఇంతకుముందు పాత మట్టి ఉన్నప్పుడు ఇది 2-3 టైమ్స్ కంటే ఎక్కువగానే వేసానండి. కానీ కొత్త మట్టి మార్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం అన్నమాట వేయడము. మొన్న రీసెంట్గా 1 వీక్ బ్యాక్ నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, చెట్లకి కొత్త మట్టి వేస్తున్నాను అనేసి. సో ఆ రోజు మట్టి చేంజ్ చేశానండి. ఆ రోజు నుంచి కూడా నేను ఫస్ట్ టైం ఈరోజు కిచెన్లో వేస్ట్ వేస్తున్నాను అనమాట. ఇంతకుముందు ఏం వేసానంటే మట్టి మార్చేటప్పుడు నేను దీనికి వర్మి కంపోస్ట్ వేసాను కదండి, సో అందుకోసమని ఇన్ని రోజులు కొంచెం టైం తీసుకున్నాను. ఇప్పుడైతే కిచెన్లో వేస్ట్ గులాబీ చెట్లన్నిటికీ ఇలా కొద్ది కొద్దిగా వేసేసాను. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. నేను ఎన్నోసార్లు ట్రై చేశాను కూడా. ఇది ఒక మంచి ఎరువు అనమాట. ఈజీగా మన చేతులతో మన కిచెన్లోని వేస్ట్ని ఎరువుగా తయారు చేసి చెట్లకు వేస్తే ఇది చాలా హెల్దీ అండి చెట్లకి. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.